Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో బీసీ గురుకుల టీచర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలో రిలీజ్ అవబోతుంది. ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం సమాచారం పరిశీలన చేసినట్లయితే, బీసీ గురుకులాలకు మంజూరు చేసిన 416 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఏడుగురు అధికారులతో కూడిన కమిటీ నియమిస్తూ ఆ శాఖ ముఖ్య కార్యదర్శి బి ఉదయలక్ష్మి గారు మంగళవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో బీసీ సంక్షేమ సంచాలకులు చైర్మన్గా వ్యవహరించే ఈ యొక్క కమిటీలో ఎన్సీఈఆర్టీ డైరెక్టర్, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్, ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి, NIC deputy director general, BC సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ సభ్యులుగాను, బీసీ గురుకుల కార్యదర్శి మెంబర్ కన్వీనర్గా మనకు నియమించారు. 60 రోజుల్లో ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేయాల్సి అయితే ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అభ్యర్థులకు రాత పరీక్షల్లో వచ్చిన మెరిట్ ఆధారంగానే నియామకాలు ఉంటాయని, ఇంటర్వ్యూలకు ఎటువంటి మార్కులు ఉండవని చెప్పి తెలపడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అవబోతుంది. సో మనకు 60 రోజుల్లోనే ఈ యొక్క నియామకాలు అనేవి జరగబోతున్నాయి. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మనకు ఈ యొక్క నియామకాలు అనేది చేసేస్తారంట. సో ఇంటర్వ్యూకి అయితే ఎటువంటి మార్కులు లేవు. ఓన్లీ మనకు రాత పరీక్షలు వచ్చిన మెరిట్ ఆధారంగానే ఈ యొక్క బీసీ గురుకుల పోస్టులకు సంబంధించి భర్తీ అనేది మనకు ఉంటుందంట. సో 60 రోజుల్లోపు మనకు ఈ యొక్క నియామకాలు అనేది చేస్తామని చెప్పి ఉత్తర్వులు అయితే మనకు రిలీజ్ చేశారు. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి కమిటీని కూడా నియమించడం అయితే జరిగింది. సో మొత్తంగా బీసీ గురుకులాలకు 416 ఉపాధ్యాయ పోస్టులను అయితే మనకు వీరైతే మంజూరు అయితే చేశారు. సో ఓకే ఫ్రెండ్స్, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో బీసీ గురుకుల టీచర్ పోస్ట్ సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మన యొక్క ఛానల్లోనే అప్లోడ్ అనేది చేస్తూ ఉంటాను. So thank you guys, thanks for watching this video. So మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.